మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వికలాంగులకు ఒక మంచి శుభవార్తను అందించడం అనేది జరిగింది. ఏంటి ఆ శుభవార్త అంటే, వికలాంగులకు ఫ్రీగా అందజేసేటువంటి రెట్రోఫిటెడ్ మోటార్ సైకిళ్ళు, అంటే 3 చక్రాల మోటార్ సైకిళ్లను పంపిణీ చేయడానికి సిద్ధమైంది. దీనికి సంబంధించినటువంటి వివరాలు అంటే, ఈ మోటార్ సైకిళ్లను ఎప్పుడు పంపిణీ చేయనున్నారు, ఆ తర్వాత ఎవరెవరికి పంపిణీ చేయనున్నారు, ఎంతమందికి పంపిణీ చేయనున్నారు, దీనికి సంబంధించి ఈ వికలాంగులకు ఎంత శాతం వైకల్యం ఉండాలి, ఆ తర్వాత వయసు ఎంత ఉండాలి, సోషల్ స్టేటస్ ఏ విధంగా ఉన్న వారికి ఇస్తారు, అంటే సంవత్సర ఆదాయం ఎంత ఉండాలి, అదేవిధంగా ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఉన్న వారికి అంటే చదువుకున్నటువంటి వారికే ఇస్తారా, లేనట్లయితే చదువు లేని వారికి ఏమైనా ప్రాధాన్యం ఉంటుందా అన్న టోటల్ పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము వికలాంగులకు ప్రతి సంవత్సరము ఇచ్చేటువంటి ఈ ఫ్రీ మోటార్ సైకిళ్లకు సంబంధించి 2024-25 సంవత్సరానికి గాను ఇక్కడ ముఖ్యమంత్రి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో ఇక్కడ నియోజకవర్గానికి 10 మంది చొప్పున టోటల్గా అన్ని నియోజకవర్గాలకు కలిపి 1750 మందికి ఈ రెట్రోఫిటెడ్ మోటార్ సైకిళ్లను ఫ్రీగా అందజేయడం అనేది జరుగుతుంది. అయితే ఎప్పుడు ఈ మోటార్ సైకిళ్లను అందజేస్తారు అంటే, ఈ రెట్రోఫిటెడ్ మోటార్ సైకిళ్లకు సంబంధించినటువంటి ఫైల్ అనేది ఆర్థిక శాఖకు పంపించడం అనేది జరిగింది. ఆర్థిక శాఖ కూడా దానికి ఆమోదం తెలియజేయడం అనేది జరిగింది. మొన్న ప్రవేశపెట్టినటువంటి ఓటాన్ బడ్జెట్లో కొంత బడ్జెట్ను వీటికి కేటాయించడం అనేది కూడా జరిగింది. ఈ బడ్జెట్ వచ్చిన తర్వాత 4 నెలల లోపే ఇక్కడ టెండర్లను పిలిపించి ఈ రెట్రోఫిటెడ్ మోటార్ సైకిళ్లను తయారు చేయించి మనకు మార్చి లోపే ఇక్కడ అన్ని నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి 10 మంది చొప్పున అర్హులైనటువంటి వారికి ఈ ఉచిత మోటార్ సైకిళ్లను పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఇక ఈ రెట్రోఫిటెడ్ మోటార్ సైకిళ్ల పంపిణీ అనేది ప్రతి సంవత్సరము కూడా ఇక్కడ 1750 మందికి పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. ఇది మంచి ఆలోచన అని చెప్పవచ్చు. ఇక ఈ రెట్రోఫిటెడ్ మోటార్ సైకిళ్ళు ఎవరికి ఇస్తారు అంటే, ఇక్కడ అర్హతల ప్రమాణాలను కూడా సంబంధిత మంత్రిత్వ శాఖ రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే మొదటగా అర్హతలు ఏంటి అంటే, ఈ రెట్రోఫిటెడ్ మోటార్ సైకిళ్ళు కోసం దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ 70% పైగా వైకల్యం అనేది కలిగి ఉండాలి. 70% ఉంటే సరిపోతుంది. ఆ పైన 75 కానీ, 80 కానీ, 85 కానీ, 90 కానీ, 100% కానీ ఈ విధంగా వైకల్యం ఉన్న వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక 70 లోపు అంటే 69% వైకల్యం ఉన్నా కానీ వాళ్ళు అనర్హులుగా పరిగణించడం అనేది జరుగుతుంది. అయితే ఈ 70% వైకల్యం అనేది సదరం సర్టిఫికేట్లో కలిగి ఉండాలి. ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. మాన్యువల్ పద్ధతిలో, పాత పద్ధతిలో సర్టిఫికేట్లను సబ్మిట్ చేసినట్లయితే వారికి ఈ మోటార్ సైకిళ్ళు ఇవ్వడం అనేది జరగదు. ఇక మనకు వయసు ఎంత ఉండాలి అన్నది కూడా వాళ్ళు పేర్కొన్నారు. ఇక్కడ 18 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి వికలాంగులకే ఈ రెట్రోఫిటెడ్ మోటార్ సైకిళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక సోషల్ స్టేటస్ అంటే సంవత్సర ఆదాయము ఎంత ఉండాలి అంటే ఇక్కడ సంవత్సరానికి ఆదాయం అనేది 3 లక్షల లోపు ఆదాయాన్ని కలిగి ఉండాలని ఈ నియమ నిబంధనల్లో పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమైనా ఉండాలా అంటే మొదటగా ఈ రెట్రోఫిటెడ్ మోటార్ సైకిల్ అనేవి చదువుతున్నటువంటి వారికే ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే చదువును కంటిన్యూషన్గా కొనసాగిస్తున్నటువంటి దివ్యాంగులకే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కాలేజీకి పోయి రావడానికి ఇబ్బందులు పడతారు, బస్సులు ఆటోలు ఎక్కాలంటే ఇబ్బందులు పడతారు. కాబట్టి ముందుగా చదువుకుంటున్నటువంటి వికలాంగులకే ఇందులో ప్రాధాన్యం ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే చదువుకుంటున్నటువంటి అందరి వికలాంగులకు ఇస్తారా అంటే డిగ్రీ ఆ పైన, డిగ్రీ తర్వాత పీజీ కానివ్వండి, పిహెచ్డి కానివ్వండి, వివిధ హయ్యర్ కోర్సులను చదువుతున్నటువంటి దివ్యాంగులకు ఈ రెట్రోఫిటెడ్ మోటార్ సైకిళ్ళు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే కేవలం ఈ చదువుకుంటున్నటువంటి వారికే ఇస్తారా అంటే ఇక్కడ చదువుకోకున్నా కానీ ఒక సంవత్సరం నుంచి స్వయం ఉపాధి పొందుతున్నటువంటి దివ్యాంగులను కూడా గుర్తించి వారికి కూడా ఈ మోటార్ సైకిళ్లను ఇవ్వడం జరుగుతుంది అని పేర్కొన్నారు. అంటే ఇక్కడ చదువు లేకపోయినా కానీ, అంటే మినిమం క్వాలిఫికేషన్ అనేది తెలియజేయలేదు, చదువు లేకపోయినా కానీ స్వయం ఉపాధిలో ఏదైనా ఉపాధిని కల్పించుకొని తమకు తాము బతుకుతూ ఇతరుల పైన ఆధారపడకుండా వారి జీవితాన్ని వారు జీవిస్తూ మరొకరికి ఇక్కడ జీవనోపాధిని కల్పించే వికలాంగులు ఎవరైతే ఉంటారో స్వయం ఉపాధితోని బతుకుతున్న వికలాంగులు వారికి కూడా ఇందులో ప్రాధాన్యం ఇచ్చి ఉచితంగా ఈ మోటార్ సైకిళ్లను ఇవ్వడం జరుగుతుంది అని ప్రభుత్వం స్పష్టం చేయడం అనేది జరిగింది. ఈ విధంగా మనకు ఈ రెట్రోఫిటెడ్ మోటార్ సైకిల్ అనేవి ఆంధ్రప్రదేశ్లో 4 నెలల లోపే అర్హులైనటువంటి వారికి పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఇక ఈ రెట్రోఫిటెడ్ మోటార్ సైకిళ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ, అంటే ఈ గైడ్లైన్స్లో మార్పులు చేర్పులు ఏమైనా చేసినా కానీ, ఇంకా ఏమైనా అదనపు సమాచారము ఇక్కడ సంబంధిత శాఖ నుంచి కానివ్వండి, లేదా సెక్రటరియేట్ నుంచి కానివ్వండి, ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ, లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, Antharnetra ఎప్పుడైనా కానీ జెన్యున్ న్యూస్నే మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే చాలా ఈ యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నది లేనిది కల్పించి ఇక్కడ వికలాంగులను లేదా ఇతర పథకాలను పొందుతున్నటువంటి వారిని కన్ఫ్యూజన్కు గురి చేయడం అనేది జరుగుతుంది. ఆ విధంగా కన్ఫ్యూజన్కు గురి చేసినప్పుడు ఏ ఛానల్ నిజం చెప్తుందో, ఏ ఛానల్ అబద్ధం చెప్తుందో అన్న సందేహం అనేది ఇక్కడ ప్రజలల్లో ఉంటుంది. కాబట్టి దీనిని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Antharnetra ఛానలు ఎక్కడ కూడా అబద్ధాలను, ఫేక్ న్యూస్ను ప్రచారం అనేది చేయదు, మీకు అందించడం అనేది జరగదు. ఇక పేదలు అయినటువంటి ఇక్కడ వికలాంగులు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, వీళ్ళందరినీ ఫేక్ న్యూస్ ప్రసారం చేసి వీళ్ళని మోసం చేసి పక్కదారి పట్టించినట్టయితే మనకు ఏమొస్తుంది అన్నది కూడా ఈ ఫేక్ న్యూస్ను ప్రసారం చేసే యూట్యూబ్ ఛానళ్లకు నేను తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ వికలాంగులకు సంబంధించి దయచేసి యూట్యూబ్ ఛానల్ ఏదైనా కానీ మీకు తెలిసిన జెన్యున్ సమాచారం అయితేనే తెలియజేయండి. ఫేక్ న్యూస్ను ప్రచారం చేసి కాళ్ళు చేతులు లేనటువంటి వారిని, కళ్ళు లేనటువంటి వారిని, ఇక్కడ చెవులు లేనటువంటి వారిని, మతిస్థిమితం లేనటువంటి వారిని గందరగోళానికి, కన్ఫ్యూజన్కు గురి చేయడం అనేది మంచిది కాదు. అది మీకు ఏ విధంగా కూడా శోభనివ్వదు. భగవంతుడు కూడా మీకు సహకారాన్ని అందజేయడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక మిత్రులకు తెలియజేస్తున్నది ఏంటి అంటే, తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.